జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏం చూపించడానికైతే ఏం లేవండి, నా దగ్గర మొత్తం ఖాళీ ఐటమ్స్ ఏం చూపించట్లేదు. సాధారణంగా ఏమైనా చూపించాలంటేనే నేను ఇలా కూర్చుంటాను కదా, ఎక్స్పెక్ట్ చేస్తున్నారేమో అని చెప్తున్నాను. ఏమీ చూపించట్లేదు, జస్ట్ ఒక టాపిక్ మీద మాట్లాడదామనే అనుకున్నాను. ఆ మధ్య ఒకసారి చిన్నపిల్లల్ని ఎలాగా డ్యాన్సులకి దానికి ఎక్స్పోజ్ చేస్తున్నారు పేరెంట్స్ అన్న దాని గురించి మనం ఒక టాపిక్ డిస్కస్ చేసాం కదా. సో ఇవాళ కూడా అలాగే ఒక మంచి టాపిక్, చాలా అవసరమైన టాపిక్, దాని మీద మాట్లాడదామని అనుకున్నాను. ఇది నన్ను ఎవరు ఈ టాపిక్ గురించి మాట్లాడమని రిక్వెస్ట్ అయితే చేయలేదు, బట్ నేనే పర్సనల్గా మాట్లాడాలి అని అనుకున్నాను. ఎందుకంటే నా వీడియోస్ చూసే వాళ్ళలో ఎక్కువగా twenty five to thirty four age group వాళ్ళు ఉన్నారు. సో ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళకి అవసరమయ్యే టాపిక్ నేను తీసుకుని మాట్లాడాలని అనుకున్నాను. ఈ మధ్య హాట్ టాపిక్ కూడా అయింది అది యాక్చువల్లీ. ఏంటి అన్నది మనం వీడియోలోకి వెళ్ళి, అంటే మన ముందుకెళ్ళి మాట్లాడుకునే లోపల నా ఛానల్ మీకు నచ్చితే Varahi World తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. So coming back to the topic, ఇవాల్టి టాపిక్ ప్రెగ్నెన్సీ. అది చాలా హాట్ టాపిక్ అని ఇప్పుడు నేను చెప్పిన తర్వాత అయితే మీకు పక్కా అర్థమయ్యే ఉంటుంది. ప్రెగ్నెన్సీ అంటే ప్రెగ్నెంట్ అయ్యాక తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవన్నీ ఓకే. అసలు కన్సీవ్ చేయాలి అని ప్లాన్ చేస్తున్నాం, ఒక పెళ్ళయింది, ఒక టూ ఇయర్స్ అయింది, త్రీ ఇయర్స్ అయింది, ఇంకా ఫ్యామిలీ కోసం ప్లాన్ చేస్తున్నాం అనుకున్నప్పుడు ఫస్ట్ మనం చేయవలసింది ఏంటి అంటే, ప్లాన్ చేయగానే ఫస్ట్ ఫ్యామిలీ అనుకోగానే ఫస్ట్ ఒక డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఎవరో ఒక గైనకాలజిస్ట్, అదే మీకు ఆల్రెడీ సజెస్ట్ చేసే ఉండుంటారు ఇంట్లో మదరో, మదర్ ఇన్ లావో, సిస్టరో, సిస్టర్ ఇన్ లావో, లేకపోతే ఎవరు లేకపోతే ఫ్రెండ్స్ ఎవరో ఒకరు, నేను పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, నాకు ఆవిడ ట్రీట్మెంట్ నచ్చింది, అలా ఏవో ఉంటాయి కదా, ఎవరో ఒకరు రిఫర్ చేసిందో ఏదో ఒకటి, లేకపోతే మీ ఫ్యామిలీలోనే డాక్టర్స్ ఎవరైనా ఉండుండొచ్చు గైనకాలజిస్ట్. సో ఫస్ట్ మీరు గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి మేము ఇలా అనుకుంటున్నాం, మీరు ఒకరే కాదండి, మీరు అంటే మీరు మీ హస్బెండ్ ఇద్దరూ వెళ్ళాలి. ఇద్దరూ వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకుని చక్కగా కూర్చుని మేము ఇలా ఫ్యామిలీ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం, ఇలా ఇన్ని సంవత్సరాలు అయింది మా పెళ్ళయి అని చెప్తే వాళ్ళు ఫస్ట్ కొన్ని బేసిక్ క్వశ్చన్స్ ఏవో అడుగుతారు. అందులో మీకు డయాబెటీస్ ఉందా, హైపోటెన్షన్ ఉందా, మీరు ఏమైనా ఆల్కహాల్ తీసుకుంటారా, మీరు స్మోక్ చేస్తారా, మీరు డ్రగ్స్ తీసుకుంటారా, ఇలాంటివన్నీ అడుగుతారు.
ఒకవేళ అవన్నీ మనం ఏది కూడా దాచకుండా వాళ్ళకి చెప్పాల్సిన అవసరం చాలా మటుకు ఉందన్నమాట. ఎందుకంటే డయాబెటీస్, హైపర్ టెన్షన్ అవి ఏజ్తో సంబంధం లేకుండా వచ్చేస్తున్నాయి. ఇదివరకు దానికి కొంచెం పెద్దవాళ్ళకే వచ్చేది అని అనేవారు, ఇప్పుడు అలా కాదు. స్ట్రెస్ రిలేటెడ్ అయిపోయింది, లైఫ్ అంతా స్ట్రెస్ఫుల్ అయిపోయింది బాగాను. సో అందుకని యంగ్ ఏజ్లోనే ఇవన్నీ స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి అవన్నీ ఒకవేళ ఏదో ఏమో తెలియదండి మేము టెస్ట్ చేసుకోలేదు అనుకుంటే డాక్టర్ వెంటనే సజెస్ట్ చేస్తారు, ముందు మీరు టెస్ట్ చేయించుకోండి అని. హైపర్ టెన్షన్ అంటే వెంటనే చూస్తారు, బీపీ ర్యాండమ్గా తెలుస్తుంది. డయాబెటీస్కి అయితే ఫాస్టింగ్ అండ్ పోస్ట్ ప్రాండియల్ రెండు కూడా చేయించుకొని ఆ రిపోర్ట్స్ పట్టుకురమ్మని చెప్తారు. ఇది కాకుండా ఈ అలవాట్లు ఏమైనా ఉంటే, ఒకవేళ స్మోకింగ్, డ్రింకింగ్, డ్రగ్స్ ఇవన్నీ ఏమైనా ఉంటే కంప్లీట్గా మానేయమనే చెప్తారు ఎవరైనా, అది ఫ్యామిలీ అయినా డాక్టర్స్ అయినా. లేకపోతే కనీసం చాలా మటుకు తగ్గించండి అని కూడా చెప్తారు. And next caffeine intake, carbonated drinks, ఈ బర్గర్స్, పిజ్జాస్ ఇవన్నీ అంటే ఈటింగ్ హ్యాబిట్స్ కూడా ముందు నుంచే, మీరు కన్సీవ్ చేశాక మానడం అని కాదండి, అది కన్సీవ్ చెయ్యాలి, మనం ఫ్యామిలీ స్టార్ట్ చేయాలి అని అనుకున్నప్పటి నుంచే వీటన్నిటికీ కొంచెం కొంచెం దూరంగా ఉండడం అన్నది చాలా చాలా అవసరం అన్నమాట. ఎందుకంటే కన్సీవ్ చేయడానికి అడ్లు పడకుండా కూడా మనం ముందు నుంచే చూసుకోవాలి. ఈ మధ్య అవేర్నెస్ చాలా ఉంది, చాలామంది అవన్నీ ఫాలో అవుతున్నారు. బట్ ఇంకా ఎవరికైనా తెలియకపోతే వాళ్ళకి పనికొస్తుందని నేను చెప్తున్నాను. సో కెఫీన్ అంటే పూర్తిగా తగ్గించేయాలి అని కాదు. ఒకవేళ three to four cups, five cups coffee కానీ టీ కానీ తాగే వాళ్ళు ఉంటే దాన్ని మినిమైజ్ చేసుకుని one one and half cups కప్స్కి తగ్గించుకుని, అండ్ సాఫ్ట్ డ్రింక్స్ అయితే కంప్లీట్గా మానేయచ్చు. అదేం పెద్ద రోజు తీసుకోవాలి తీసుకోకపోతే కష్టం అన్నది అయితే కాదు. కెఫీన్ ఎందుకంటే పొద్దునే ఒక హాట్ కప్ ఆఫ్ కాఫీ తాగడమో టీ తాగడమో అంత చాలా మందికి అలవాటు ఉంటుంది కాబట్టి కంప్లీట్గా అవాయిడ్ చేయక్కర్లేదు, జస్ట్ కొంచెం ఒక చిన్న కప్పు తాగొచ్చు. నెక్స్ట్ కార్బోనేటెడ్ డ్రింక్స్ నేను చెప్పినట్టు అవుట్ సైడ్ ఫుడ్ వద్దు, ఎక్కువగా ఈ ఆయిల్స్ మసాలాలు ఉన్నవద్దు, పిజ్జాలు బర్గర్లు ఇలాంటివన్నీ చాలా ఎక్కువ మసాలా టైపు. అంత నేను వెజ్ గురించే చెప్తున్నాను, నేను వెజిటేరియన్ కాబట్టి. అలాగే నాన్ వెజ్లో కూడా under cooked meat and eggs ఆ రెండు అయితే కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. సో ఈ మధ్య హైదరాబాద్లో మనం చాలా వింటున్నాం మీట్ అని చెప్పి డాగ్ మీట్ పెడుతున్నారు అని. అవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుని ముందు నుంచి ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ మంత్స్ ముందు నుంచి మీరు ప్రిపేర్ చేయాలి మీ బాడీని. సాధారణంగా పిల్లలు ఫ్యామిలీ అని అనుకోగానే వాళ్ళకు రూమ్ తయారు చేయాలి, వాళ్ళ రూమ్లో ఇలా డెకరేషన్ ఉండాలి, వాళ్ళ రూమ్ ఇలా, రూమ్ తర్వాత మాట అండి, ముందు మన బాడీ ప్రిపేర్ చేయాలి.
మన బాడీ ప్రిపేర్ చేయాలి ఫిజికల్గా, మెంటల్గా మనని మనం ప్రిపేర్ చేసుకోవాలి. Child bearing itself is it's not easy. తొమ్మిది నెలలు భరించాలి పొట్టలో. హస్బెండ్ సపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్ కావాలి, ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫర్ that matter. అది కాకుండా మెంటలీ కూడా నేను ఈ ఒక్కసారి కన్సీవ్ చేసావు అన్నప్పటి నుంచి ఆ బేబీ the responsibility కంప్లీట్గా పేరెంట్స్ మీదే ఉంటుంది కదా. కడుపులో ఉన్నప్పుడు ఏంటి, తర్వాత డెలివరీ అయిన తర్వాత ఏంటి, వాళ్ళకి మైల్ స్టోన్స్ అన్నీ వాళ్ళు రీచ్ అవుతున్నారా లేదా, ఇవన్నీ చూసుకోవడం ఏంటి, వాళ్ళ డాక్టర్ విజిట్స్ ఏంటి, మొత్తం అంతా ముందు నుంచి మనం ఇంత ఇన్ని రకాలు ఉంటాయి అన్నది కూడా మెంటలీ ప్రిపేర్ అవ్వాలి. ఏవో ఫోటోలు తీసేసుకుంటాం, ఫోటోషూట్ చేసేస్తాం, బేబీ షవర్ చేసేస్తాం. ఇప్పుడు ఇవన్నీ సోషల్ మీడియాలో ఎక్కువైపోయి ఆ ఒకటే అన్నట్టు అనుకోవడానికి లేదు. వాళ్ళ పిల్లలు పుట్టిన తర్వాత చాలా బాధ్యతలు ఉంటాయి, చాలా స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి, వీటన్నిటికీ తగ్గట్టు. అండ్ మదర్ ఏమో డెలివరీ అయిన తర్వాత కొంచెం వీక్గా ఉంటుంది, కొంతమంది కొంచెం డిప్రెషన్లోకి వెళ్తారు. ఇవన్నీ కూడా ముందే ఆలోచించి పెట్టుకోవాల్సిన విషయాలు. అలా అని భయపడిపోవాలని కాదు. ఇవన్నీ కూడా points to be noted and taken care of అని చెప్తున్నాను నేను, అది అంతకన్నా ఇంకేం లేదు. అండ్ నెక్స్ట్ డాక్టర్సే చెప్తారు ఇది కూడా, folic acid four hundred M G folic acid తీసుకోవడం ముందు నుంచే స్టార్ట్ చేయాలి. ఫ్యామిలీ స్టార్ట్ చేస్తాం అనుకున్నప్పటి నుంచే డైలీ ఒక ట్యాబ్లెట్ అయినా కనీసం. దానివలన బ్రెయిన్ అండ్ స్పైనల్ కార్డ్ ఆ పుట్టబోయే పిల్లలకి ఏం ప్రాబ్లమ్స్ రాకుండా మంచిగా డెవలప్ అవడానికి ఉపయోగిస్తుంది అనమాట. ఫాలిక్ యాసిడ్ కంపల్సరీగా తీసుకోవాలి. నెక్స్ట్ ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ మన ఫుడ్లో ఫుల్గా మనకు దొరుకుతున్నాయా లేదా అన్నది చూసుకోవాలి. ఈట్ వెల్, ఈట్ వెల్ అంటారు. ఎవరైనా ప్రెగ్నెంట్ ఫీమేల్ చూడగానే ఏ మంచిగా తిను, మంచిగా తిను అని. మంచిగా తిను అంటే అక్కడ గ్రాప్ ఊరికి దొరికినవన్నీ తినేసేయని కాదు అక్కడ దాని ఉద్దేశం. ఈట్ వెల్, ఈట్ గుడ్, నీకు నీ బేబీకి నీకు ఏది ఉపయోగమో అది తిను అని అవతల వాళ్ళు చెప్పే దాని వెనకాల మీనింగ్ అంత ఉంది. కొన్ని కొన్ని ఫుడ్స్ అవాయిడ్ చేయమంటారు, కొన్ని కొన్ని ఎక్కువ తీసుకోమంటారు. అవన్నీ కూడా డాక్టర్నో లేకపోతే ఒక డైటీషియన్నో తీసుకుని నేను నేను నా లైఫ్ స్టైల్ ఇది, దీనికి తగ్గట్టుగా నేను ఎలా ఫుడ్ ఇంటేక్ నాది ఉండాలి, ఎన్ని మీల్స్ ఉండాలి, ఏంటి, ఇవన్నీ కూడా ఒక ప్లాన్ మీరు ముందే తీసుకుని పెట్టుకోవడం మంచిది. ఈ రోజుల్లో అందరూ వర్కింగే కాబట్టి మ్యాక్సిమం లేడీస్ అందరూ వర్కింగ్ కాబట్టి వాళ్ళ మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే టైమింగ్స్ ఏంటి, వాళ్ళకి మధ్య మధ్యలో ఎవ్రీ టూ త్రీ అవర్స్కి ఏమైనా తీసుకోవడానికి వాళ్ళకి టైం ఉంటుందా, ఏదైనా కొంచెం కొంచెం తినడానికి, ఒకవేళ తినాలి అంటే ఏం తినాలి, ఈ స్ప్రౌట్స్ ఇలాంటివి తినమని సజెస్ట్ చేస్తారు. సో అవన్నీ ముందు నుంచే రెడీ చేసి ఇంటి నుంచే పట్టుకుని వెళ్ళాలి. ఇవి నెక్స్ట్ రోజుకి మినిమం ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ అయితే చేయాలి. అంటే చాలా విగరస్ ఎక్సర్సైజెస్, వెయిట్ లిఫ్టింగ్స్ అవన్నీ కాదు, జస్ట్ బేసిక్ మినిమం ఎక్సర్సైజెస్ అయితే బాడీని మనం ఒక ఏమంటారు ఫిక్స్ అయిపోయినట్టు కాకుండా ఇది మూవ్ అవ్వదు, ఇది మూవ్ అవ్వదు, లిమ్స్ మూవ్ అవ్వవు, ఒకసారి ఇటు తిప్పితే నొప్పి నొప్పి ఇటు తిప్పితే నొప్పి అన్నట్టు కాకుండా కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉంచుకోవాలి బాడీని. దానికోసం రోజుకు ఒక థర్టీ మినిట్స్ అయినా కనీసం ఎక్సర్సైజ్ చేసుకోవాలి. పోనీ అది ఒక weekly four days five days కనీసం, ఒక ఎప్పుడైనా టూ డేస్ బ్రేక్ తీసుకోవచ్చు. వీక్లీ ఫైవ్ డేస్ అయినా మినిమం ఒక ఎక్సర్సైజ్ అన్నది పెట్టుకోవాలి. నెక్స్ట్ కొంచెం బ్రెయిన్ కూడా కొంచెం కామ్గా ఉండడానికి, ఆ స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవడానికి, ఆఫీస్ స్ట్రెస్ ఉంటుంది, ఇంట్లో స్ట్రెస్ ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేసేవే కదా ఇవన్నీ. దానికోసం కొంచెం meditation, at least ten to fifteen minutes meditation అన్నీ కూడా ఈ యోగాలోనే ఇన్కార్పొరేట్ చేసుకోండి. లేకపోతే ఫిఫ్టీన్ మినిట్స్ మెడిటేషన్ చేసుకుని fifteen minutes I mean yoga అంటే యోగానే కాదు, ఎనీ టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు, కపాలభాతి చేయొచ్చు, ప్రాణాయామం చేయొచ్చు. ఇలాంటివన్నీ కూడా కొంచెం చేసుకుంటే it keeps your mind and body in a good health. ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉండాలి. ఆ తర్వాత రెగ్యులర్ విజిట్స్ ఉంటూనే ఉంటాయి హాస్పిటల్కి. అప్పుడు ఇంకా మీరు ట్రై చేయడం స్టార్ట్ చేస్తున్న అప్పుడు డాక్టర్ చెప్తారనమాట, ఇవి అన్ని ఫర్టైల్ డేస్ అని, ఇన్ఫర్టైల్ డేస్ అని అవన్నీ వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి చెప్తారు. ఈ డేస్లో ట్రై చేయండి, ఇలా ఇలా అన్ని అవన్నీ గైనకాలజిస్ట్ మీకు సజెస్ట్ చేస్తుంది. Both wife and husband every విజిట్కి ఇద్దరూ కలిసి వెళ్ళండి. అప్పటి నుంచి కూడా ఇంకా ఎక్కువ బాండింగ్ కూడా ఉంటుంది. Bonding is very much necessary అనమాట ఈ ఫ్యామిలీ స్టార్ట్ చేస్తామన్న దాంట్లో. సో డాక్టర్ చెప్పినట్టుగా మీరు ఫాలో అవ్వాలి. కొన్ని కొన్ని వాళ్ళు చాలా మటుకు వాళ్ళే చెప్తారు మీకు. ఆ తర్వాత రెగ్యులర్ మెడికేషన్స్, కాల్షియం ఒకటి, ఇప్పుడు నేను చెప్పినట్టు ఫాలిక్ యాసిడ్ ఒకటి, ఇవన్నీ కంపల్సరీ తీసుకోమని చెప్తారు. అవన్నీ తీసుకోవాలి. మిమ్మల్ని మీరు స్ట్రెస్ తగ్గించుకునేటట్టు చూసుకోవాలి. మిమ్మల్ని మీరు హ్యాపీగా ఉంచుకోవడానికి ట్రై చేయాలి మ్యాక్సిమం. పుట్టే పిల్లల గురించి వాళ్ళు ఇలా ఇంత హెల్తీగా కావాలి నాకు, ఇది కావాలన్నది మాట మాటకి ఎప్పుడు టైం ఉంటే అప్పుడు, అంటే ఈ మధ్య వర్కింగ్ కాబట్టి ఎప్పుడు టైం ఉంటుందని నేను అన్నా. మీరు ఖాళీగా కూర్చుని ఎప్పుడైనా ఒక అరగంట టీవీ చూస్తున్నా మీ మనసులో అదొక హెల్దీ బేబీ టైప్ ఒక ఇమాజినేషన్ అయితే ఉండాలి. అది బాయా గర్లా అన్నది కాదు important. The baby should be very healthy. కొంతమంది రూమ్లో కూడా చిన్న ప్రెగ్నెంట్ అనగానే ఒక చిన్న బేబీది మంచి అందంగా హెల్దీగా చబ్బీగా ఉన్న బేబీ ఫొటోస్ పెట్టుకుంటూ ఉంటారు. అది కూడా హెల్ప్ చేస్తుంది. ఎంతసేపు అబ్బాయి పుడతాడా అమ్మాయి పుడుతుందా అన్న టెన్షన్లో ఉండకండి. ఎవరు పుట్టినా హెల్తీగా ఉంటే చాలు అని కోరుకోండి. ఈ రోజుల్లో అమ్మాయిలు ఏం తక్కువ కాదు, అబ్బాయిల కన్నా కూడా చాలా ముందుకు వెళ్ళిపోతున్నారు. అదంతా మనందరికీ తెలిసిందే. వాళ్ళకే ఎక్కువ జాబ్స్ వస్తున్నాయి అబ్బాయిల కన్నా. సో అందుకని ఇంక ఇప్పుడు అయితే ఆ జెండర్ ఇదైతే లేదనే నేను అనుకుంటున్నాను. ఎవరు పుట్టినా కూడా హెల్తీగా ఉండాలన్నట్టు.
ఇది. అండ్ స్టార్టింగ్లో అయితే మంత్లీ ఒకసారి గైనిక్ విజిట్స్ ఉంటాయి సాధారణంగా. మధ్య మధ్యలో వాళ్ళు ఇవి చేస్తుంటారు స్కానింగ్ అదిని, అల్ట్రాసౌండ్ స్కానింగ్ అది చేసి ఎలా ఉంది ఏంటి, బేబీ హార్ట్ బీట్ ఎలా ఉంది, ఎలా గ్రో అవుతుంది ఏంటి మీకు కూడా చూపిస్తారు. యాక్చువల్లీ ఇదిగోండి ఇలా ఉంది, ఇంత హార్ట్ బీట్ ఉంది, ఇదిగో బేబీ మూవ్ అవుతుంది, ఇది కాలు ఇది చెయ్యి అంటూ వాళ్ళు అల్ట్రాసౌండ్ చేసినప్పుడు మనకు చూపిస్తారు. ఆ తర్వాత కూడా మీకు మూమెంట్స్ ఒక ఫిఫ్త్ మంత్ తర్వాత ఆల్మోస్ట్ సిక్స్ మంత్ రీచ్ అవుతుంటే మీకు మూమెంట్స్ కూడా తెలుస్తాయి. అది కూడా అడుగుతారు మీకు తెలుస్తుందా అని. And towards the end of seventh month అంటే ఆల్మోస్ట్ థర్డ్ ట్రిమిస్టర్కి వచ్చేటప్పటికి ఇంకా ఎక్కువ మూమెంట్స్ తెలుస్తాయి. ఇంకా అప్పటి నుంచి కొంచెం విజిట్స్ ఎక్కువ అవుతాయి. వన్ మంత్ మంత్లీ వన్స్ కాకుండా మంత్లీ ట్వైస్ అలాగా. కొంతమందికి కాళ్ళు చేతులు వాయడము, బీపీ హై అవడము, ఉప్పు తగ్గించమని చెప్తారు అలాంటప్పుడు. అప్పుడు డాక్టర్స్ ఒకవేళ మీకు సాల్ట్ కంప్లీట్గా మానేయమని చెప్పొచ్చు, లేకపోతే బాగా తక్కువ తీసుకోమని చెప్పొచ్చు. డాక్టర్స్ ఏం చెప్తే అది తూచా తప్పకుండా పాటించాల్సిందే. నేను ఉప్పు లేకుండా తినలేకపోతున్నాను ఇవన్నీ అనుకోవద్దు. టెంపరీగా కొన్ని రోజులు నేను ఉప్పు లేకుండా తినలేకపోతున్నానని మీరు తినేసి మీకు ప్రెగ్నెన్సీ, మీకు డెలివరీ కష్టం అవ్వచ్చు, లేకపోతే బేబీకి ఏమైనా హర్ట్ అవ్వచ్చు, ఏదైనా హార్మ్ఫుల్ అవ్వచ్చు. దాంతో మళ్ళీ లైఫ్ లాంగ్ మనం ఆ పిల్లలతోటి బాధపడాల్సి వస్తుంది. కొన్నాళ్ళు ఉప్పు లేకపోయినా పర్వాలేదు, కొంచెం సాక్రిఫైస్ చేయకపోతే మనకు హెల్తీ బేబీ రాదు కదా. సో కొన్ని కొన్ని మరి తగ్గించుకోవాలి. కొన్ని ఏమైనా మీ క్రేవింగ్స్ అవి ఉంటే కూడా అది స్టార్టింగ్లో స్టార్టింగ్ మంత్స్లోనే ఉంటాయి క్రేవింగ్స్ అండ్ మార్నింగ్ సిక్నెస్. ఇవన్నీ మార్నింగ్ సిక్నెస్ అది కూడా చాలా చాలా ఎక్కువ ఉంటే దానికి ఏంటి చేయాలి, ఎలాంటి పరిహారాలు చేయాలి, ఇవన్నీ మళ్ళీ డాక్టరే మీకు చెప్తారు. క్రేవింగ్స్లో కూడా కొన్ని డేంజరస్ క్రేవింగ్స్ ఉండొచ్చు. అందుకని ఆ క్రేవింగ్స్ కూడా మామూలుగా మీకు ఏదో పులుపు తినాలనిపిస్తుంది లేకపోతే అలాంటివి ఏమైనా సింపుల్ క్రేవింగ్స్ అయితే ఓకే అండి. ఏవైనా కొన్ని ఇంకా అంటే మరీ అంత కామన్గా లేని క్రేవింగ్ ఏదైనా ఉంటే అండ్ మీరు అది మీరు తినొచ్చా తినకూడదా అనుకుంటే అప్పుడు కూడా మీరు డాక్టర్ని కన్సల్ట్ చేసి ఆ పని చేయడం చాలా చాలా మంచిది. చాలా మటుకు పులుపు తినాలని అనుకుంటారు, కొంతమంది కొన్ని వాసనలు పడవు, వామిటింగ్స్ ఎక్కువ అవుతాయి, ఏమైనా కూరలు ఉడుకుతుంటే ఆ వాసనలు పడవు, అవన్నీ కామన్గా వచ్చేవే. ఇంకా ఎయిత్ నైన్త్ మంత్ వచ్చాక చాలా మందికి టూత్ ఏక్ స్టార్ట్ అవుతుంది. టూత్ ఏక్ ఎందుకో ప్రెగ్నెన్సీలో అది నైట్ టైం అయితే ఒక పీక్కి వెళ్ళిపోతుంది అనమాట. సో మీరు ఫస్ట్, నేను ఇందాక ఈ పాయింట్ మీకు చెప్పడం మర్చిపోయాను, ఫస్ట్ నేను ఫ్యామిలీ స్టార్ట్ చేయాలనుకుంటున్నామని మీరు ఎప్పుడైతే డాక్టర్ దగ్గరికి వెళ్ళారో అప్పుడే మీ ఓరల్ హెల్త్ గురించి కూడా వాళ్ళు అడుగుతారు. మీకు ఏమైనా టూత్ ఏక్ ఉందా, లేకపోతే ఏదైనా ఆల్రెడీ రూట్ కెనాల్ చేయించింది ఉందా, మీకు మీ జనరల్ ఓరల్ హెల్త్ ఎలా ఉంది ఏంటి, గమ్స్ అన్నీ మంచిగా హెల్తీ గమ్స్ ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా వాళ్ళు ముందే ఒకసారి చెక్ చేయించుకోమని చెప్తారు. ఇవన్నీ కూడా మీరు ముందే చూసి పెట్టుకుంటే మంచిది. ఎందుకంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నేను శివాని కన్సీవ్ చేసినప్పుడు ఒక రోజు రాత్రి మొత్తం నేను ఒక్క క్షణం కూడా పడుకోలేదు. ఇంట్లో తిరుగుతున్నాను, విపరీతం పన్ను నొప్పి అనమాట. విపరీతం అంటే విపరీతం, ఏం చేసినా తగ్గలేదు అది. ఇంకా మనమేమో పెయిన్ కిల్లర్స్ అవి ఏమీ వాడడానికి కూడా లేదు కదా ప్రెగ్నెన్సీలో. మన ఇష్టం వచ్చినట్టు సెల్ఫ్ మెడికేషన్ అయితే అస్సలు తీసుకోవడానికి వీల్లేదు. మొత్తం అంత మందు మాత్రం ఏదైనా వేసుకుంటున్నాం అంటే అది డాక్టర్ చెప్పిందే తప్ప మన ఇష్టం మీద మనం ఏది ట్యాబ్లెట్ యూజ్ చేయడానికి వీల్లేదు త్రూ అవుట్ ప్రెగ్నెన్సీ. నేను రాత్రంతా భరించాను, తెల్లారిన తర్వాత ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు ఆ పన్ను నొప్పి. రాత్రంతా మటుకు చంపింది. అప్పుడు నెక్స్ట్ విజిట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్తే ఆయన అన్నారనమాట, అప్పుడప్పుడు ఇలా అవుతూ ఉంటుంది, టూత్ ఏక్ అన్నది కామన్ ప్రెగ్నెంట్ లేడీస్లో ఇవి వస్తూ ఉంటుంది. కొంతమందికి ఒక రోజు ఉండొచ్చు, కొంతమందికి రెండు మూడు రోజులు ఉండొచ్చు, భరించేయడం తప్ప వేరే ఆప్షన్ లేదని అప్పట్లో శివ టైంలో చెప్పారు. ఇప్పుడు దానికి కూడా ఏమైనా వచ్చాయేమో వేరే మందులు కానీ లేకపోతే ఇంకేమైనా అలాంటివి ఏమైనా వచ్చాయేమో చిట్కాలు, నాకు తెలీదు. ఒకవేళ ఏమైనా ఉంటే అది కూడా గైనకాలజిస్ట్ చెప్తారు. నేను జస్ట్ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్తున్నాను. I'm not a gynae, so gynaecologist మీకేం చెప్తారు అన్నదైతే నేను చెప్పలేను. నాకు తెలిసినవి, నా ఎక్స్పీరియన్స్, నేను చుట్టూ చూసినవి, బుక్స్లో చదివినవి ఎవరికైనా ఉపయోగిస్తుందని చెప్తున్నాను అంతే. సో అండ్ లాస్ట్లో ఆల్మోస్ట్ ఎయిత్ మంత్ అంటే అవసరాన్ని బట్టి మీ ప్రెగ్నెన్సీ సిస్టమ్ ఎలా ఉంది ఏంటి అన్న దాన్ని బట్టి డాక్టర్స్ ఏంటంటే వీక్లీ వన్స్ చెకప్కి రమ్మంటారు. ఆల్మోస్ట్ ఎయిత్ అండ్ నైన్త్ మంత్లో వీక్లీ వన్స్ చెకప్కి అయితే వెళ్ళాల్సి వస్తుంది డాక్టర్ దగ్గరికి. బీపీ అవన్నీ చెక్ చేసి, వెయిట్ చెక్ చేసి, వెయిట్ అతిగా పుట్ ఆన్ చేసినా డేంజరే, అసలు పుట్ ఆన్ చేయకుండా ముందు ఎంత ఉన్నారో అంతే ఉన్నా కూడా డేంజరే. అది బేబీ ఎలా ఎదుగుతుంది ఏంటి అవన్నీ చూసినప్పుడు వాళ్ళు అవన్నీ క్యాల్కులేట్ చేసుకుంటారు. దానికి తగ్గట్టు వెయిట్ పుట్ ఆన్ చేయాలంటే చేయాలని చెప్తారు. ఒకవేళ కొంతమంది బాగా వెయిట్ పుట్ ఆన్ చేసేస్తారు, వాళ్ళకి తగ్గించుకోవడం గురించి కూడా చెప్తారు, మీరు ఇలా ఇలా చేయండి అలా చేయండి అని సజెషన్స్, అంటే కొంచెం ఎక్సర్సైజ్ చేయమనో లేకపోతే ఏ టైప్ ఫుడ్ తింటున్నారు ఏంటి, ఓకే మీరు ఇది తింటున్నారు కాబట్టి మీరు వెయిట్ పుట్ ఆన్ చేస్తున్నారు సో ఇది తగ్గించండి, అలా అన్ని సజెషన్స్ అన్ని డాక్టర్స్ ఇస్తారు. వరీ అయిపోవాల్సిన అవసరం ఏమీ లేదు. But at the same time మీరు మీ జాగ్రత్తలో మీరు ఉండాలి అదనమాట. అండ్ టూ వీలర్ మీద ఎక్కువ వెళ్ళడము, డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళడము కొంచెం లాస్ట్ త్రీ మంత్స్లో అవాయిడ్ చేస్తే మంచిది. ఎందుకంటే ట్రాఫిక్ కూడా చాలా హెవీ ట్రాఫిక్ ఉంటుంది కదా. వెనకాల పిలియన్ రైడర్లా కూర్చున్నా కూడా డేంజర్ అండి.
మీకు తెలుసు నేను ఎందుకు చెప్తున్నాను, ఇంకా అంతకన్నా డీప్గా అయితే వెళ్ళను. సో మరీ అవసరం అయితేనే బయటికి వెళ్ళండి. మామూలు వాళ్ళకి ఇది, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఎలాగో తప్పదు, ఇంకా వాళ్ళు ఏ కారు క్యాబ్ అలాంటి వాటిల్లో వెళ్తే చాలా మంచిది. ఎందుకంటే ఈ మధ్య అన్ని లాంగ్ డిస్టెన్సెసే కదా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి. ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ తక్కువైతే ఇళ్ళు ఉండవు. ఎవరికైనా ఒక ఫైవ్ టు టెన్ కిలోమీటర్స్లో వాళ్ళ ఆఫీస్ ఉందంటే చాలా అదృష్టవంతులని అనుకోవాలి. సో వేరే ఏర్పాట్లు ఏమైనా చేసుకోండి. ఒకవేళ మీరు రెగ్యులర్గా టూ వీలర్ మీద వెళ్తున్నారు అంటే ఇంకా లాస్ట్కి వచ్చిన తర్వాత ఇంకా వేరే మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఏదైనా మీరు మార్చుకోవాల్సి ఉంటుంది. మన సేఫ్టీ కోసం ముఖ్యం కదా, డబ్బులు కాదు. ఇప్పుడు కూడా మన సేఫ్టీ మనకు ముఖ్యం. ఇప్పుడు ఇక్కడ మన ఒక్కళ్ళమే కాదు, మన పొట్టలో ఉన్న బేబీ సేఫ్టీ కూడా మోర్ ఇంపార్టెంట్. అందుకనే అది కూడా చూసుకోండి. సాధారణంగా నైన్త్ మంత్ వచ్చాక ఇంకా మెటర్నిటీ లీవ్ ఏదో తీసుకుంటారు అనుకుంటా. సో ఈ లోపల మటుకు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్తూ ఉండండి. ఇదంతా సైంటిఫిక్గా ఇన్ జనరల్ అందరూ చేసేది చెప్పేది నేను చెప్పాను. ఇప్పుడు నేను చెప్పబో చెప్పబోయేది ఒక మాట మీరు విని పాటిస్తే మంచిదని నా ఉద్దేశము. ఇది ఆధ్యాత్మికం. ఇంతవరకు సైంటిఫిక్గా మాట్లాడుకున్నాం మనం. ఇప్పుడు ఆధ్యాత్మికంలోకి వెళ్తే, once you know that you have conceived, మీరు కన్సీవ్ చేశారు, మీ బేబీ బాగుంది, హెల్తీగా ఉంది, అవన్నీ తెలిసేటప్పటికే ఆల్మోస్ట్ త్రీ మంత్స్ వచ్చేస్తుంది. అప్పటి నుంచి ప్రతిరోజు లలితా సహస్రనామం చదువుకోండి. లలితా సహస్రనామానికి ప్రెగ్నెన్సీకి ఏంటి సంబంధం అంటే దానికి చాలా చాలా ఉంది. ఇప్పుడు ఆ సబ్జెక్ట్లో డీప్గా వెళ్తే ఒక నాలుగు మూడు వీడియోలు దాని మీదే చేయవలసి వస్తుంది. సో నేను సూక్ష్మంగా చెప్తున్నాను, ప్రతిరోజు ప్రెగ్నెంట్ లేడీ కంపల్సరీగా లలితా సహస్రనామం చదువుకోండి. స్టా ఒకవేళ ఆల్రెడీ మీకు వచ్చి ఉంటే వెల్ అండ్ గుడ్. ఒకవేళ రాదు అనుకుంటే మీరు స్టార్ట్ చేసి చదువుకునేటప్పుడు మొదట్లో మీకు ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టచ్చు. కొంచెం మిస్టేక్స్ రావచ్చు, ప్రొనౌన్సియేషన్ ప్రాబ్లం రావచ్చు, బట్ పర్వాలేదు, క్షమించమ్మా నేను తప్పు చదివితే అని దండం పెట్టుకోండి అమ్మవారికి. మీరు చదువుతూ చదువుతూ ఉంటే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్లో మీకు ఏమి తప్పులు లేకుండా చదవడం వచ్చేస్తుంది. ఒకవేళ మీకు తప్పులు వస్తాయి అనుకుంటే మీరు ఏదైనా ఆడియో పెట్టుకుని ఆడియో ప్లే అవుతుంటే మీరు బుక్లో చూసి చదువుకుంటూ ఉన్నా కూడా మీరు ఎలా పలుకుతున్నారు, ఆడియోలో ఎలా వస్తుంది కూడా మీరు కంపేర్ చేసుకోవచ్చు. లలితా సహస్రనామానికి ఈ ప్రెగ్నెన్సీకి చాలా కనెక్షన్ ఉంది అని నేను చెప్పాను కదా. ఎందుకు ఏంటి అన్న దాని గురించి కన్నా మన మనం పూర్వజన్మ సుకృతం గురించి నమ్ముతాం కదా. మనం పూర్వజన్మలో ఏం చేస్తే దానికి తగ్గట్టు ఈ జన్మలో మనం అన్ని అనుభవిస్తూ ఉంటామని. సో పిల్లలు కూడా పూర్వజన్మలో మనం చేసిన దాన్ని బట్టే మనకి పిల్లలు వాళ్ళ హెల్త్, వాళ్ళ మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్ కూడా దాని మీదే డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఇలా మెంటల్ హెల్త్ తోటి ఉండే పిల్లాడో పిల్లో పుడుతుంది అని ఉంటే మనకు తెలియదు కదా మనకు ఎలాంటి పిల్లలు పుడతారు. మనకు అందరికీ కావాల్సింది ఏంటి? Healthy baby. So ఒకవేళ అలాంటి నెగిటివ్ పాయింట్స్ ఏమైనా మీ హారోస్కోప్లో కానీ మీ పర్సనల్ చార్ట్లో కానీ ఉంటే ఈ లలిత సహస్రనామం చదవడం బట్టి అది కూడా పోయి మీకు మంచిగా పిల్లలు పుట్టే ఆస్కారం అయితే చాలా చాలా ఉందండి. ఇది చాలామంది చదివి ప్రూవ్ చేసుకున్నది. నేను ఎవరివి రిఫరెన్స్లు పేర్లు చెప్పడం బాగుండదు, అందుకని చెప్పట్లేదు. But it helps you a lot. దానివల్ల చాలా మంచి మంచివన్నీ జరిగే ఉన్నాయి. అందుకని కంపల్సరీగా ఇది యాక్చువల్లీ ఒక రిక్వెస్ట్ అనుకోవచ్చు, కంపల్సరీగా చదవండి. ఎందుకంటే ఒకసారి బేబీ బయటికి వచ్చిన తర్వాత మైల్ స్టోన్స్ అన్నీ వాళ్ళు సరిగ్గా చేస్తున్నారా లేదా, వాళ్ళకి చెవులు వినబడుతున్నాయా లేదా, లైట్ సైడ్ చూస్తున్నారా లేదా, ప్రతిదీ మనకి ఒక బిగ్ ఇష్యూయే. వన్ ఇయర్ వరకు వాళ్ళ మూమెంట్స్ వాళ్ళవన్నీ ఎలా ఉన్నాయి ఏంటి, లేచి నడుస్తున్నారా లేదా, మనం పిలిస్తే రియాక్ట్ అవుతున్నారా లేదా, ఇవన్నీ కూడా. సో ఈ ఇవన్నీ బాగున్నాయి అంటే అప్పుడు మనం ఊపిరి పీల్చుకోవచ్చు. సో వీటన్నిటినీ రెక్టిఫై చేయడానికి ఆ పుట్టే పిల్లలు మంచి బ్రెయినీ అండ్ మంచి హెల్తీగా పుట్టడానికి మందులు, డాక్టర్స్, ఫ్యామిలీ సపోర్ట్ అన్నీ ఒక సైడ్ అయితే, లలితా సహస్రనామం ఒక్కటి ఒక సైడ్. కంప్లీట్ నమ్మకంతో చేసుకోండి. మహా అయితే ఏముంది, తొమ్మిది నెలలుగా మీరు చేసేది డెలివరీ అయ్యే వరకే కదా. ఆ మాత్రం టైం మనం మన సొంతం కోసం చేసుకోగలుగుతాం. మొదట్లో ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ నేను చెప్పాను, తర్వాత అది ఫిఫ్టీ మినిట్స్కే ఫిఫ్టీన్ మినిట్స్కే దిగిపోతుంది. ఇప్పుడు మేము అందరం లలిత చదువుతూనే ఉంటాం ఫ్రీక్వెంట్గా, ఫిఫ్టీన్ మినిట్స్ కన్నా ఎక్కువైతే పట్టదండి లలిత సహస్రనామం చదవడానికి. అలవాటైపోయి నోరు తిరిగితే ప్రాబ్లమే ఉండదు. కొంతమంది కంఠస్థ వస్తుంది, నాకు వచ్చు, బట్ నేను బుక్ అనేది ఉంటే కాన్సన్ట్రేషన్ ఉంటుందని నేను బుక్ పెట్టుకునే చదువుతాను. నేను ఉత్తినే అసలు ఎప్పుడూ చదవను కూర్చుని. అండ్ కొంతమందికి డౌట్ ఉంటుంది, లలిత సహస్రనామం చదివితే రోజు కొబ్బరికాయ కొట్టాలి, అవన్నీ ఏమీ లేవు. యాక్చువల్లీ ఎక్కడైనా కూర్చుని చదవచ్చు, బట్ నేను సజెస్ట్ చేసేదంటే ఎక్కడైనా కూర్చుని నువ్వు చదువుతుంటే కూడా మళ్ళీ ఆ మనసు ఇటు అటు వెళ్ళిపోతూ ఉంటుంది. పని మనిషి వచ్చిందా లేదా, టైం అయిపోతుంది, నేనేమో క్యారేజ్ కట్టాలి పిల్లలకి, లేకపోతే అంటే ఫస్ట్ ఆల్రెడీ ఓ చైల్డ్ ఉంటే సెకండ్ కన్సీవ్ చేస్తే దానికి, లేకపోతే మా అత్తగారు మామగారు బోల్డ్ బాధ్యతలు ఉంటాయి కదా మనకి ఇళ్లలో. సో అందుకని దేవుడి దగ్గరే కూర్చున్నారనుకోండి, స్టార్టింగ్లో మీరు కింద కూర్చోవచ్చు, twenty five to thirty years conceiving ఏజ్లో ఉన్న వాళ్ళు హ్యాపీగా కింద కూర్చోవచ్చు. తర్వాత తర్వాత as you advance in your pregnancy, third trimester వచ్చిన తర్వాత అంటే సెవెంత్ ఎయిత్ నైన్త్ మంత్ కింద కూర్చోవడం కష్టం అవుతుంది. అప్పుడు ఒక కుర్చీయో చిన్న స్టూలో ఏదో దేవుడి దగ్గర వేసుకుని కూర్చుని చక్కగా చదువుకోండి. ఎవరు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో పట్టించుకోవద్దు. కాసేపు ఫుల్ కాన్సన్ట్రేషన్ మీరు ఆ ప్రతి మంత్రం వెనకాల అర్థం ఏంటి అన్నది అనుకుంటూ కొంచెం జాగ్రత్తగా కాన్సన్ట్రేషన్ చేసి చదువుతూ ఉంటే అది కూడా ఒక లైక్ ఒక టైప్ ఆఫ్ మెడిటేషన్ యాక్చువల్లీ చదువుతుంటే కూడా అది చాలా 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 మంచిది. అందుకే నేను ఇంత ఇదిగా చెప్తున్నాను. It's tried and tested and proven అండి లలిత సహస్రనామాలు ప్రెగ్నెన్సీలో చదవడం అన్నది. అందుకే ఈరోజు నేను ఈ టాపిక్ సెలెక్ట్ చేసుకున్నాను మీ అందరితోటి మాట్లాడడానికి. ఈ మధ్య అనుకుంటున్నాను అప్పుడే వరలక్ష్మి వ్రతం ముందు నుంచి ఈ టాపిక్ గురించి మాట్లాడాలని, ఏదో హడావుడి హడావుడి నడుస్తుంది. ఫైనల్లీ ఈరోజు నేను ఇది సెలెక్ట్ చేసుకుని మాట్లాడాను. మీకు మీ అందరికీ నచ్చింది అనుకుంటా ఈ టాపిక్. ఇంకా ఏమైనా డౌట్స్ అవి ఏమైనా ఉంటే నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలి అడగచ్చు. నాకు తెలిస్తే నేను చెప్తా, లేకపోతే ఎవరినైనా కనుక్కొని కూడా చెప్తా. అందుకని ఏమి సందేహాలు అవి ఏం పెట్టుకోవద్దు, భయం పెట్టుకోవద్దు. Getting pregnant itself is a great great feeling. మీ అందరూ కూడా ఎవరైతే ఫ్యామిలీ కోసం ట్రై చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఆ ఫేజ్ ఎంజాయ్ చేయాలని, మంచి హెల్దీ అండ్ ఇంటెలిజెంట్ బేబీస్ని మీరు ప్రొడ్యూస్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదండి ఈరోజు నా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.